ఏ హీరో ఫ్యాన్ మీరు?
నేను CHIRANJEEVI fans. CHIRANJEEVI fans.
CHIRANJEEVI గారి ఫ్యాన్. ఓకే, మరి సినిమా ఎలా అనిపించింది?
సినిమా అవరేజ్ ఉంది అంతే. రేట్లు టూ మచ్ పెంచిళ్ళు, రేట్లు టూ మచ్ రేట్లు పెంచిళ్ళు.
యావరేజ్ ఉంది. ఓకే,
ఈ- ఎ- ఎ- ఎంత పెట్టి కొనుక్కుని వెళ్ళారు మీరు? ఎంత పెట్టి కొనుక్కుని వెళ్ళారు?
టికెట్ ఎంత పెట్టి తీసుకున్నారు?
థౌజండ్
థౌజండ్.
ఓకే,
థౌజండ్ అంటే టూ మచ్చా మీకు?
Too much.
Thousand thousand మొన్న నైన్ థర్టీ షోనా?
Nine thirty.
Okay,
మరి టూ టూ మచ్ అయినా సరే వెళ్ళారే మరి. మరి
చూద్దాం ఎట్లుంటుందో సినిమా, ఎట్లుంటుందో చూడాలనిపించింది. దీనిలో ఎంత ఎట్లా
అయితే మెగా ఫ్యామిలీ నుంచి ఏ సినిమా రిలీజ్ అయినా థియేటర్కి వెళ్తారా ఫస్ట్ డే?
థియేటర్ థియేటర్కి వెళ్తాం మే
ఓకే,
ఇప్పుడు ALLU ARJUN ఇంకా మెగా హీరో గానీ చూస్తున్నారు.
అంతే, వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ కదా, వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. కాకపోతే ఫ్యాన్స్గా వెళ్ళిన వాళ్ళు.
సరే, ఇప్పుడు ఒక మాట చెప్పండి, ALLU ARJUN మెగా హీరోనా అల్లు హీరోనా?
మెగా హీరోనే, మెగా నుండే వచ్చిండు ఆయన. ఎక్కడి నుండి వచ్చిండో అక్కడ నుండే వచ్చిండు కదా. ఓకేనా?
సినిమా యావరేజ్ అంటున్నారు, ఎందుకని? పుష్ప చూసారా మీరు?
పుష్ప చూసాను, పుష్ప పర్లేదు బాగుంది.
మరి ఇది ఎందుకు యావరేజ్ అనిపించింది?
యావరేజ్ కొంచెం స్టోరీ మధ్యలో ఒకసారి బ్రేక్ అయిన తర్వాత అది బాగాలేదు, నచ్చలేదు. పర్లేదు యావరేజ్ ఆడుతుంది.
ALLU ARJUN నటన ఎలా అనిపించింది, పర్ఫార్మెన్స్?
పర్లేదు బాగానే ఉంది. బాగా ఫైట్ పెట్టిండు, బాగా
మీకు మైండ్లో ఏ సీన్స్ గుర్తున్నాయి మరి? పుష్ప టూ అంటే ఏ సీన్స్ బాగా గుర్తుండిపోయినాయి?
ఆ ఫైట్ సీన్స్ బాగా పెట్టిండు.
జాతరను క్లైమాక్స్,
క్లైమాక్స్ ఓకే బాగానే ఉన్నాయి.
సాంగ్స్ బాగున్నాయి బాగా.
ఇప్పుడు బాహుబలి బాహుబలి టూని బీట్ చేస్తుందా కలెక్షన్స్ పరంగా?
ఏ బాహుబలిని చెప్పలేమండి, తెలియదు దానికి, చెప్పలేమండి, తెలియదు.
చేయదా? ఎందుకని అంటే అది వేరు ఇది వేరు అంటారా?
అది వేరే ఇది వేరే. ఎంతైనా Baahubali Baahubali.
Okay.
Okay right.